Hello viewers, welcome back to Lavanya randoms. మనం కిడ్స్ కలెక్షన్ కవర్ చేయబోతున్నాము. That two clearance సేల్లో ఉన్నటువంటివి ఫ్రమ్ maha Collection. ఇవి కొన్ని బొటిక్లో స్టిచ్ చేసినవి ఉన్నాయి అండ్ రెడీమేడ్స్ కూడా ఉన్నాయి. మీరైతే క్లియర్గా చూడండి, వన్ టు వన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు, ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు. క్లియరెన్స్ అనగానే కొంచెం ప్రైస్ డ్రాప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని, నెంబర్ ఉంటుంది, ఏ సైజ్ కావాలో అవి పర్టికులర్గా చెప్పి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఆల్సో కొన్ని కుర్తీస్ కూడా ఉన్నాయి పెద్దవాళ్ళకి అండ్ లేదా ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ వాళ్ళకి కూడా వాడేయచ్చు. అవి కంప్లీట్ ఆన్లైన్ స్టోర్, నెంబర్ ద్వారా మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి చూడండి, స్కిప్ చేయొద్దు వీడియోని.
హలో అండి, welcome to Maha Collections. Maha కలెక్షన్స్లో వచ్చేసరికి ఈరోజు క్లియరెన్స్ సేల్ వీడియో అండి, కంప్లీట్ క్లియరెన్స్ సేల్ వీడియో. ఇది వచ్చేసరికి మనకి కిడ్స్ కలెక్షను ప్లస్ మనకి వచ్చేసరికి kids collection plus kurtis collection three piece sets అండి. అన్ని క్లియరెన్స్ సేల్ ప్రైజే అండి. క్లియరెన్స్ సేల్లోనే మనం ఫస్ట్ చూస్తున్న పీస్ వచ్చేసరికి మనకి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లోనే మనకి చాలా different varieties of dola silk ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి ఇది వెరీ ప్రీమియం క్వాలిటీ అండి. మీరు చెక్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం అంటే సెకండ్ సెకండ్ ఫస్ట్ ప్రీమియం కాదండి, నేను చెప్తున్నాను కదా సెకండరీ, బట్ చాలా క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. మీరు చెక్ చేసుకోవచ్చు. నాకు విజిటింగ్ కూడా ఉంది, స్టోర్ విజిట్ కూడా మీరు చేసుకోవచ్చు. వచ్చి కూడా ఫ్యాబ్రిక్ చే సెట్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని మీరు ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉంది అనేది చెక్ చేసుకొని కూడా మీరు తీసుకోవచ్చు అండి. నాకు విజిటింగ్ ఉంది. ఇది వచ్చేసరికి డోలా సిల్క్లోనే టూ కలర్స్ ఉన్నాయండి. ఇది one to eight years available ఉంది. వన్ టు ఎయిట్ ఇయర్స్ వచ్చేసరికి eight hundred, thousand, twelve hundred అనేది stitching with stitching including fabric అంత స్టిచ్ చేసి రెడీ టు పీస్ అనేది ఇచ్చేస్తాము. Eight hundred, thousand, twelve hundred అండి. వన్ ఇయర్ వరకు eight hundred, two to five years వచ్చేసరికి థౌజండ్, ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి ట్వెల్వ్ హండ్రెడ్, షిప్పింగ్ ఫ్రీ అండి. దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. వచ్చేసరికి ఇట్లా కాలర్ స్టైల్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి చిన్న ప్రిల్ వస్తుంది. ఇది వచ్చేసరికి విత్ బాడీ అండి. మళ్ళీ బాడీతోటే ఇస్తున్నాము ఈ ప్రైస్లోని, విత్ బాడీ ఇస్తున్నాము. ప్లస్ మొత్తం బ్లౌజ్ కూడా ఇంటర్లాక్ తోటి ఇస్తామండి. ఇంటర్లాక్ ఉంటుంది మొత్తం, ఇంటర్లాక్, కాటన్ లైనింగ్ అంతా ఏ టు జెడ్ అలా వస్తుంది. దీంట్లో సెకండ్ పీస్ వచ్చేసరికి దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఈ స్టైల్ ఇచ్చాము. సెకండ్ పీస్ వచ్చేసరికి స్నఫ్ అండి. స్నఫ్కి మస్టర్డ్ బ్లౌజ్ ఈ స్టైల్లో ఇచ్చాం, కేప్ స్టైల్ బ్లౌజ్ ఇచ్చేసాం. మీకు ఏ బ్లౌజ్ కావాలంటే ఆ బ్లౌజు రేటుకైనా కానీ విత్ బాడీయే వస్తుంది. Complete boutique style stitching, premium quality. మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏ దేంట్లో అంటే ప్రైస్ తక్కువ కాంప్రమైజ్ ఏదో అవ్వాలి అనేం అవసరం లేదండి. మొత్తం కంప్లీట్ మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. నేను లొకేషన్ షేర్ చేస్తాను, మీరు ఆ లొకేషన్కి వచ్చి ఫ్యాబ్రిక్ చెక్ చేసుకొని కూడా మీరు తీసుకోవచ్చు. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. టూ కలర్స్ ఇవి రెండు అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి కొంచెం డైలీ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ అండి, జార్జెట్ మీద, చినాన్ జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లాగా దీనికి క్రేప్ మీద మనకి చికెన్ కారీ వర్క్ టైప్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలాగా స్కాలప్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది కూడా బాడీతోటే ఇచ్చాము. ఇది కూడా eight hundred, thousand, twelve hundred అండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా కంఫర్ట్ ఉంటుందండి ఇది. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి గ్రీన్కి గ్రీన్ ఇచ్చేసాము ఇట్లాగా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్కి నావీ బ్లూ, పీచ్ కలర్కి నావీ బ్లూ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటాయండి. చాలా ఫ్యాబ్రిక్ కంఫర్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ ఈ కలర్ ఈ కలర్స్లో ఈ కాంబినేషన్లో టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి జూట్ అండి, జూట్ ఫ్యాబ్రిక్. జూట్కి బాందిని ప్రింట్ బాడీ వచ్చేసరికి పైతానీ స్టైల్ బార్డర్ వస్తుంది. ఇది పింక్ విత్ ఆరెంజ్ కాంబినేషన్. బ్లౌజ్కి వచ్చేసరికి ఇట్లాగా పైతానీ బార్డర్ తోటి బ్లౌజ్ ఇచ్చేసి ఇట్లా వే కట్ లాగా ఫ్రంట్ ఇట్లాగా ఇచ్చేసి పైపింగ్ ఇచ్చేసాము. బ్యాక్ హుక్స్ అండి. బ్యాక్ హుక్స్ లోపల వచ్చేసరికి మీరు చూసుకుంటే కాటన్ లైనింగ్ ఉంటుంది, ప్లస్ ఇట్లాగ ఇంటర్లాక్ ఉంటుంది. ఎక్కడ కూడా కంఫర్ట్ వైజ్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ అయింది లేదు, కంప్లీట్గా ఇంటర్లాక్ తోటి ఉంటుంది. ఇది కూడా same price eight hundred, thousand, twelve hundred with body free shipping అండి. దీంట్లోనే సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి ఇలా రెడ్ అండ్ ఎల్లో,
ఇలా రెడ్ అండ్ ఎల్లో వస్తుంది. Same eight hundred, thousand, twelve hundred free shipping. Next వచ్చేసరికి మనకి కోటా సిల్క్ అండి. కోటా సిల్క్లో వచ్చేసరికి మనకి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి కోటాది ఇట్లాగా వచ్చేసి ఇట్లా బార్డర్ జరీ బార్డర్ వచ్చేసి వీవింగ్లోనే వస్తుందండి అంతా కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ బెనారసి బ్లౌజ్ కాలర్ స్టైల్ తీసుకున్నాము. హ్యాండ్స్కి వచ్చేసరికి చిన్న ప్రిల్. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి. ఈ ఫ్రంట్ ఓపెన్ వచ్చేసి బ్యాక్ వచ్చేసరికి కూడా ఇలా కాలర్ రౌండ్ తిరుగుతుంది. మనకి ఎక్కడా కూడా కంఫర్ట్ వైజ్ మనం మెయిన్ పిల్లలకి కంఫర్ట్ వైజ్ చూసామండి. లోపల కాటన్ లైనింగ్ వస్తుంది. మొత్తం ఇట్లాగా ఇంటర్లాక్, ప్రతి దానికి ఇంటర్లాక్ అన్నీ కూడా చేసే ఉంటాయండి. ప్రతి లెహెంగాకి మనకి బాడీ తోటే ఇచ్చామండి. ఎక్కడ కూడా కంఫర్ట్గా ఫీల్ అవ అంటే అన్కంఫర్టబుల్ ఫీల్ అవ్వకుండా ఇచ్చాము. ఇది వచ్చేసరికి కోటా సిల్క్. కోటా సిల్క్లోనే ఇది టూ కలర్స్ ఉన్నాయండి మనకు వచ్చేసరికి. ఫస్ట్ కలర్ ఇది, <clears throat> next colour వచ్చేసరికి ఇట్లా సపోటా కలర్ అంటాం కదా, సపోటా కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్, సపోటా హనీ కాంబినేషన్లో ఉంటుంది ఇది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ హైలైట్ చేసాము, బార్డర్ తోటి ప్రిల్ ఇచ్చాము. దీనికి కూడా బాడీ తోటి ఉంటుంది. లోపల వచ్చేసరికి మనకి క్రేప్ లైనింగ్ ఉంటుంది.
ఇట్లా సేమ్ ప్రైస్ అండి, eight hundred, thousand, twelve hundred. నేను ప్రతిసారి ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాను. మీరు ఒకసారి నాకు ప్రైజెస్ కనుక్కొని మళ్ళీ మెసేజ్ చేసినప్పుడు ప్రైజెస్ కనుక్కొని నాకు చేసేయండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా డిటీడీసీ కావాలి అంటే వాళ్ళు ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుందండి. మేము ఇచ్చే ఫ్రీ షిప్పింగ్ వచ్చేసరికి ఇండియా పోస్ట్ చేసిన తర్వాత ట్రాకింగ్ షేర్ చేస్తాము. టూ కలర్స్ అండి దీంట్లో. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సెమీ పట్టు అండి, వెరీ ప్రీమియం క్వాలిటీ సెమీ పట్టు. ఇది వచ్చేసరికి బార్డర్ ఇట్లాగా, మరి పెద్ద బార్డర్ కాకుండా మనకి ఇక్కత్ స్టైల్ స్టైల్లో బార్డర్ వచ్చేసి ఇట్లా మొత్తం బాడీ అంతా కూడా ఇలా వీవింగ్ లాగా వచ్చేస్తుంది. మొత్తం వీవింగ్ అండి, ఏది కూడా ప్రింట్ కాదు. మీరు చెక్ చేసుకుంటే ఏది కూడా ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్లోనే వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా స్కాలప్ స్టైల్ ఇచ్చేసాము. కింద బ్యాక్ అండ్ ఫ్రంట్ మొత్తం బాడీకి ఇలా స్కాలప్ స్టైల్ ఇచ్చేసాం. బ్యాక్ హుక్స్ అండి, బ్యాక్ హుక్స్ ఇట్లా కాటన్ లైనింగ్ ఉంటుంది బాడీకి ప్లస్ బ్లౌజ్కి లైనింగ్ కాటన్ లైనింగ్ యూస్ చేసాం. కింద లెహెంగాకి వచ్చేసరికి క్రేప్ స్టైల్. దీంట్లో కూడా టూ కలర్స్ ఉన్నాయండి. ఇది రస్ట్ ఆరెంజ్ అంటారు కదా, రస్ట్ ఆరెంజ్కి ఈ కాంబినేషన్ రెడ్ కాంబినేషన్ చాలా ట్రెండింగ్లో ఉంది ఇది రస్ట్ ఆరెంజ్. దీంట్లో వచ్చేసరికి సెకండ్ కలర్ గ్రీన్కి with blue, green with royal blue అండి. బ్లౌజ్ సేమ్ స్టైల్లో ఇచ్చాము, green with royal blue, same body, same price అండి, eight hundred, thousand, twelve hundred వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ వచ్చేసరికి one year price, free shipping ఉంటుంది. ఇది టూ కలర్స్ దీంట్లో అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గాంజాలోనే ఇప్పుడు మనం చాలా ప్రింట్స్లో చూస్తున్నాం కదా, డిజిటల్ ప్రింట్స్, అట్లా కాకుండా ఇది వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ స్టైల్ అండి. జెరీ బార్డర్, వీవింగ్లోనే జెరీ బార్డర్ వస్తుంది. బాడీ వచ్చేసరికి ఇట్లా లీఫ్ స్టైల్లో వస్తుందండి. ఓకే, పైన బాడీ, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో ఇచ్చాం, కేప్ స్టైల్, త్రీ స్టెప్స్ వస్తాయి. బ్యాక్ హుక్స్ ఉంటుంది. బ్యాక్ కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది అనమాట. ఇట్లా బ్యాక్ హుక్స్ ఇట్లా వస్తుంది. ఇట్లా దీంట్లో వచ్చేసరికి మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ విత్ వైన్కి ఎల్లో, నెక్స్ట్ వచ్చేసరికి royal blue, very good combination అండి. రాయల్ బ్లూకి ఎల్లో చాలా గ్రాండ్గా ఉంటుంది వేస్తే, చూసేదానికంటే కూడా ఇవి వేస్తే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి second second option, second colour option. ఇది వచ్చేసరికి థర్డ్ గ్రీన్కి విత్ ఆరెంజ్ అండి. అసలు చాలా క్లాసీ కాంబినేషన్. త్రీ కాంబినేషన్స్ కూడా దేని దానికి త్రీ చాలా బాగుంటాయి. మీరు ఇది వన్ ఒకరికి ఇద్దరు రెండైనా తీసుకోవచ్చు అండి, మీ ఇబ్బంది లేదు. ట్విన్స్ ఉన్న వాళ్ళకి తీసుకోవచ్చు, kids eight years, six years, eight years, four years అలా సైజెస్ ఉంటాయి. సో మీరు ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కూడా సేమ్ తీసుకొని వేస్తే చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ బాగా హైలైట్ అండి. ఈ కాంబినేషన్కి బ్లౌజ్ ఇలా వేస్తే చాలా గ్రాండ్గా ఉంటుంది. Eight hundred, thousand, twelve hundred price, free shipping. D T D C కావాలి అంటే మీరు షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకోవాల్సి వస్తుంది. ర్యాపిడో కావాలి అన్నా కూడా మీరు షిప్పింగ్ ఛార్జెస్, ర్యాపిడో ఛార్జెస్ మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. మేము ఇచ్చేది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇండియా పోస్ట్ మేము చేస్తాము.
నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకి వైన్. అసలు ఇది ప్రీమియం అండి. మీరు ఈజీగా తొందర హ్యాండ్ పిక్డ్ మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా. మీరు ఫెస్టివల్స్ ఉగాదికి కానీ శివరాత్రికి కానివ్వండి, ఇట్లా మ్యారేజెస్ ఉన్నా కూడా వేయగలిగే బాగా గ్రాండ్ కలెక్షన్ ఇప్పుడు చూపించేది. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ కొంచెం పెంచండి, ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా అనమాట. ఎయిట్ హండ్రెడ్ చెప్పింది నైన్ హండ్రెడ్, థౌజండ్ చెప్పింది లెవెన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పింది థర్టీన్ హండ్రెడ్ అనమాట. ఇది వచ్చేసరికి వైన్కి సిల్వర్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి మనం ఈ స్టైల్లో ఇచ్చామన్నమాట. వీటికి ఫుల్ బ్లౌజ్ అండి. ఫుల్ బ్లౌజ్ అంటే ఇట్లాగా ఇట్లాగా కింద వచ్చేసరికి పెప్లం స్టైల్ ఇచ్చాము, సిల్వర్ వీవింగ్ బ్లౌజ్. ఇట్లా మీకు దీంట్లో మగ్గం వర్క్ కావాలన్నా చేసిస్తాం. Six to seven hundred extra price అండి మగ్గం వర్క్. కంప్యూ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కావాలన్నా మినిమం ఫైవ్ హండ్రెడ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా విత్ బాడీ కాటన్ లైనింగ్ తోటి ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్ ఉన్నాయి. మనకి దీంట్లో టెన్ ఫిఫ్టీన్ పీసెస్ అయినా కూడా మనకి అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి ఒక కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ టిష్యూ అండి. ఇది వెరీ ఫైన్ క్వాలిటీ. మీరు టూ థౌజండ్ మినిమం ఎంత తక్కువలో ఇస్తున్నారు అన్నా కూడా మినిమం టూ థౌజండ్ లేనిది ఇవ్వరు. అట్లాంటిది మనం వచ్చేసరికి price thousand, twelve hundred, thirteen hundred with అదే అనమాట. క్వాలిటీ అంత బాగుంటుందండి. మీరు బార్డర్ చెక్ చేసుకోండి, ఇక్కడ ఎంత బాగుంటుందో, అంత కంచి పట్టు స్టైల్ అండి విత్ కలంకారీ. ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి దీనికి కూడా ప్యాటర్న్ బ్లౌజ్ ఇచ్చాము బాగా. మీరు బ్లౌజ్ చూసుకుంటే ఇలా హ్యాండ్స్కి బార్డర్ తోటి హైలైట్ చేసి ఇలాగా ప్రిల్ కూడా మనం డిఫరెంట్గా ఇచ్చాము. మీరు చెక్ చేసుకుంటే దగ్గరగా చూసుకుంటే బ్యాక్ హుక్స్ ఇలా ఉంటుంది. దీంట్లో వన్ మోర్ కలర్ ఉందండి, అది నేను ఫోటో షేర్ చేస్తాను. రెడీ అవుతుంది, ఉన్న పీస్ అయిపోయింది, నేను ఫోటో షేర్ చేస్తాను మీకు. ఇది వచ్చేసరికి కంచి స్టైల్ అండి, కంప్లీట్గా గోల్డ్తో, గోల్డ్కి రెడ్ బార్డర్ కంచి, మొత్తం కంచి స్టైల్ అండి. కంచి పట్టు కొనుక్కున్నట్టే ఉంటుంది ఇది వేసుకుంటే మనకి మొత్తం మీరు చాలా బాగుంటుంది. ఇది కూడా ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి దీనికి బ్లౌజ్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ మెటీరియల్ అనమాట. బ్లౌజు మనం వాడిన మెటీరియల్ ఇది. ఇట్లాగా ప్రిల్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్కి ఇట్లాగా స్టెప్ వైజ్ ఉంటుంది అనమాట. ఇది స్టెప్ వైజ్గా ఉంటుంది. ఇది కూడా వచ్చేసరికి thousand, twelve hundred, thirteen hundred అండి ప్రైజు. చాలా క్వాలిటీ, చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా తక్కువ ప్రైజెస్లో వస్తున్నట్టు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సెమీ పట్టు. ఇవి వచ్చేసరికి మళ్ళీ regular prices eight hundred, thousand, twelve hundred అనమాట. దీంట్లో వచ్చేసరికి ఫస్ట్ పీచ్ విత్ పీచ్కి ప్యారెట్ గ్రీన్ బార్డర్ చూసుకోండి, గ్యాప్ బార్డర్ వస్తుంది మధ్యలో, పైన కింద మళ్ళీ బార్డర్ వస్తుంది, డిజైనర్ బార్డరు. ఇట్లా మీకు ఏదైనా క్లారిటీ లేకపోతే నేను ఫోటో షేర్ చేస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్కాలప్ స్టైల్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఇలా హ్యాండ్స్ వచ్చేసరికి చిన్న ప్రిల్ ఇచ్చేసి పఫ్ పఫ్ లాగా ఇచ్చాం. దీంట్లో సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి ఇట్లాగా ఎల్లో విత్ పింక్. దీనికి ఆ స్టైల్ బ్లౌజ్ కావాలన్నా ఇస్తాం, మేము జస్ట్ బ్లౌజ్ మార్చాం దీనికి. మీకు అలా కావాలి అన్నా కూడా బ్లౌజ్ అలా కూడా చేసిస్తాము. సెకండ్ కలర్ వచ్చేసరికి ఇది. థర్డ్ కలర్ వచ్చేసరికి పింక్కి గ్రీన్. చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇవి చాలా గ్రాండ్గా ఉంటాయి వేస్తే కూడా బేబీస్కి. బ్లౌజ్ వచ్చేసరికి దగ్గరగా చూసుకుంటే ఇదంతా వీవింగ్, అన్నిటికీ కూడా వీవింగే అండి, ఎక్కడ ప్రింట్ కాదు. ఇలా వస్తుంది. మీరు ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. తక్కువకు వస్తున్నాయి కదా ఫినిషింగ్ ఉండదేమో అట్లా అనుకుంటారేమో, ఫినిషింగ్ కూడా నీట్ ఫినిషింగ్ అండి అది. దీంట్లో ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మనం కుర్తీస్ కూడా చెప్పాం కదండి, అడల్ట్స్ అడల్ట్స్ కుర్తీస్లో వచ్చేసరికి మనకి ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు చూపించేవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అండి. నేను చూపించే range three hundred three fifty. దేని ప్రైస్ దానికి మెన్షన్ చేస్తాను, మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇవి మేము సిక్స్ హండ్రెడ్ సేల్ చేసిన ప్రైజెస్ పడ్డ రేటుకే ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసరికి నైరా కట్, ఇట్లా నైరా కట్ ప్యూర్ కాటన్ అండి, మిక్స్డ్ కాటన్ అండి. మీరు మెయింటెనెన్స్ ఏమి ఇబ్బంది లేదు, మంచిగా ఉంది, వాడుతున్నాము కూడా మేము. ఇట్లా ఆలియా కట్ ప్యాటర్న్ వచ్చేసరికి నైరా కట్ స్టైల్ వచ్చేస్తుంది. మనం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్మినవి ఇప్పుడు మనం త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ మీద మెరూన్ ఇక్కత్ ప్రింట్ స్టైల్లో వచ్చేస్తుంది. బాడీ దగ్గర ఆలియా కట్ ప్యాటర్న్ వచ్చిన దగ్గర ఇట్లా వర్క్ లాగా వచ్చేసి ఇది వచ్చేస్తుంది. మీరు బయట ప్రైజెస్ కూడా కంపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది రెగ్యులర్గా మనం అమ్మిన ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ నార్మల్ సేల్లో. ఇది వచ్చేసరికి ఇప్పుడు మనం ఇస్తుంది త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసరికి royal blue, navy blue, navy blue three fifty అండి. నెక్స్ట్ వచ్చేసరికి pink, lavender pink, Naira cut వస్తుంది. బ్యాక్ అన్నిటికీ కూడా మనకి అడ్జస్ట్మెంట్స్కి ఇలా నాట్స్ వస్తాయి, ఇలా త్రీ ఫిఫ్టీ సేమ్. ఇది ఇది వచ్చేసరికి మనకి ఏ లైన్ ప్యాటర్న్ అనమాట, అంబ్రిల్లా అంబ్రిల్లా టైప్ ఇలా. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా బాడీ పార్ట్లో మనకి వర్క్ వస్తుంది సేమ్. ఇది త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసరికి యాష్ కలర్ త్రీ ఫిఫ్టీ.
X L size, L size L size ఉంటుందండి. మీరు నాకు ప్రైస్ ఒకసారి సైజ్ మెన్షన్ చేస్తే నేను చూసి పంపిస్తాను. ఇది వచ్చేసరికి సీ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసరికి lavender pink, X L three fifty. Next వచ్చేసరికి గ్రీన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా we cut వచ్చేస్తుందండి. We cut వచ్చేసరికి నెక్ దగ్గర ఇట్లాగా వర్క్ తోటి హైలైట్ చేసేసి మళ్ళీ డీప్ కాకుండా మనకు మధ్యలో ఇచ్చారు. ఇది కూడా మేము త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాం. రెగ్యులర్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్, ఇది త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం. ఇది వచ్చేసరికి మంచి ఫైన్ క్వాలిటీ అండి, వెరీ ఫైన్ క్వాలిటీ. అసలు ఇట్లా కలీ ప్యాటర్న్లో వస్తుంది. నార్మల్గా సిక్స్ ఫిఫ్టీకి అమ్మాము, ఇప్పుడు దీన్ని కూడా త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాము. చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసుకోండి మీరు, కింద కూడా లేస్ ఇచ్చేసి చాలా బాగుంటుంది. ఇది ఒక కలరు, దాంట్లోనే ఇది ఒక కలరు, త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్. ఇట్లా బాందిని ప్రింట్ వచ్చేసి కింద కూడా మనకి ఇట్లా లేస్ స్టైల్ వచ్చేస్తుంది. దీంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Three hundred. Next colour వచ్చేసరికి ఇట్లా blue, sky blue, three hundred. Next వచ్చేసరికి green, parrot green, mehndi green కాంబినేషన్లో ఉంటుంది. Three hundred. ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి honey colour combination, three hundred. Next వచ్చేసరికి ఆలియా కట్ ప్యాటర్న్లోని జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. ఇట్లా చూడండి, అది వర్క్ వచ్చేసి అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. దీంట్లో three colours available, four colours available ఉన్నాయి. నావీ బ్లూ కూడా ఇంకోటి ఉంది. ఇది వచ్చేసరికి ఒక colour. Next colour three hundred, three hundred అండి. ఇది కూడా త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. రేయాన్లోనే మనకి పింక్, పింక్ వచ్చేసరికి ఇక్కత్ ప్రింట్ వస్తుంది. త్రీ హండ్రెడ్ అండి, త్రీ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లాగా పాచి గ్రీన్ ఉంటుంది కదా, పాచి గ్రీన్ టైప్. ఇది వచ్చేసరికి straight cut pant, three hundred. ఇది ఇంతకుముందు చూపించాం కదా ఒకటి నైరా కట్ స్టైల్, దాంట్లో అండి ఒక పీస్. ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కొంచెం ఫ్రీ సైజ్ అండి, ఇట్లాగా అంబ్రిల్లా కట్ వస్తుంది. ఇది వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే ఎక్కువ ఉన్నాయండి, అందుకే త్వర త్వరగా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసరికి navy blue, three hundred rupees. Next వచ్చేసరికి బ్లూ, ఇందాక చూపించింది పికాక్ బ్లూ, ఇది నావీ బ్లూ. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి sea green, three hundred rupees అండి ఇవి కూడా.
Three hundred. ఇది వచ్చేసరికి పాచి green, three hundred rupees. Ikat print style అండి. ఇది వచ్చేసరికి ఒక్కపొడి రంగు అంటాం కదా, దాంట్లోనే వైన్ కలర్ ఒక్కపొడి రంగు కాంబినేషన్లో వచ్చేసరికి త్రీ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసరికి mehndi green, three hundred rupees. Next వచ్చేసరికి navy blue, three hundred rupees అండి. ఇది వచ్చేసరికి ఫీడింగ్ కుర్తీ అండి. మనకి సైడ్ జిప్స్ ఉంటాయి ఇట్లా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా feeding kurti, three hundred rupees. Next వచ్చేసరికి straight cut, large, X L, double X L, medium sizes, four sizes ఉంటాయండి. ఇది వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తుంది. ఇది L, medium, M, L, X L, double X L sizes ఉన్నాయండి. మన దగ్గర ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కాంబినేషన్. దీంట్లో కూడా M, L, X L, double X L వస్తుంది. ఇక్కత్ ప్రింట్ మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. చాలా క్లాసీ పీస్ అండి. ఇవి రెండు టూ కాంబినేషన్స్ కూడా చాలా టూ క్లా టూ క్లా క్లాసీగా ఉంటాయి. M, L, X L, double X L అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా సీ గ్రీన్లోనే మనకి ఇక్కడ వచ్చేసరికి ఇలా వస్తుంది. బాడీ దగ్గర ఇట్లా ఇక్కత్ ప్రింట్ వచ్చేసి బాడీ దగ్గర వర్క్ వస్తుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ చాలా బాగుంటాయండి ఇవి. M, L, X L, double X L sizes, three hundred rupees. దాంట్లోనే ఒక్క పొడి రంగు, three hundred rupees. Same same mustard వచ్చేసరికి ఇట్లాగా సేమ్ స్ట్రైట్ కట్ ప్యాంట్, మనకి కొంచెం లెంత్ తక్కువ వస్తాయండి. ఇది ప్లాజో కిందకి వాటి కిందకి చాలా బాగా సూట్ అవుతాయి. లెగ్గిన్స్ మీద కూడా ప్లాజో స్టైల్స్కి చాలా బాగుంటాయి, బాగుంటుంది ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి two piece concept, three piece concept అండి. త్రీ పీస్ కాన్సెప్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అనేది ప్రైజెస్. టూ పీస్ కాన్సెప్ట్ వచ్చేసరికి four fifty rupees price concept. ఇవి నార్మల్గా ఎయిట్ హండ్రెడ్, థౌజండ్ ఫిఫ్టీ అమ్మిన ప్రైజెస్ అండి. మీరు ఎక్కడ కూడా క్వాలిటీ మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. మాకు కొన్ని ఫ్యూ పీసెస్ లెఫ్ట్ అవ్వటం వల్ల మేము పడ్డ రేటుకే ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసరికి జార్జెట్లోని అనార్కలి ప్యాటర్న్, అంబ్రిల్లా కట్. ఇది వచ్చేసరికి టూ పీస్ కాన్సెప్ట్ అండి. టాప్ అండ్ బాటమ్ వస్తుంది, ఫోర్ ఫిఫ్టీ. దీంట్లోనే ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. టూ కలర్స్ చూపిస్తున్నాను. ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది, ఈ టూ ఇవి ఫోర్ ఫిఫ్టీ. ఇది వచ్చేసరికి చందేరిలోనే అంబ్రిల్లా కట్ స్టైల్ వచ్చేస్తుంది. మొత్తం ఇలా వస్తుంది, four fifty rupees. Yellow and pink ఉన్నాయండి. ఇది టాప్ బాటమ్ వస్తుంది, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనేది ప్రైస్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి దాంట్లో ఇదే అండి.
నెక్స్ట్ అన్ని త్రీ పీస్ కాన్సెప్ట్ అండి. ఇలాగ ఆఫ్ వైట్ మీద వచ్చేసి దీనికి దుప్పట్టా, బాటమ్, చున్నీ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ప్రైస్. దీంట్లోనే ఫోర్ షేడ్స్ ఉంటాయండి. ఒక్కొక్క దానికి ఫోర్ షేడ్స్ ఉంటాయి. M L X L double X L అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ప్రైస్. ఇది వచ్చేసరికి five hundred, three piece concept. Next వచ్చేసరికి చాక్లెట్ కలర్ అండి. Chocolate colour five hundred. Next వచ్చేసరికి గ్రీన్ ఫైవ్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసరికి pink with off white five hundred. Next వచ్చేసరికి ఇది వచ్చేసరికి రేయన్లోనే very fine quality Naira cut వస్తుంది. ఇట్లాగ వచ్చేస్తుంది. బాడీ దగ్గర వర్క్ వస్తుంది, ప్యాటర్న్ నెక్ దగ్గర ఇలా కింద వచ్చేసరికి Naira cut pattern, three piece set five hundred. Next వచ్చేసరికి ఇది సిక్స్ హండ్రెడ్ అండి. ఇది థౌజండ్ ఫిఫ్టీ సేల్ చేసాము, సిక్స్ హండ్రెడ్. బాటమ్ వచ్చేసరికి ఇలాగ ఫైన్ క్వాలిటీ ఉంటుంది. దుప్పట్టా వెరీ లెంత్ వస్తుంది, సిక్స్ హండ్రెడ్.